తెలంగాణలో వచ్చే 2 రోజుల పాటు పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. 1-2 చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని తెలిపింది. హైదరాబాద్లో ఇవాళ తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉంది అంటున్న వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నతో మా ప్రతినిధి సుప్రియ ఫేస్ టు ఫేస్.
నగరంలో వాతావరణం మారిపోయింది. నిన్న ఒక్కటేసారిగా చాలా చోట్ల కుంభకోత వర్షం కురిసింది. అయితే దీనిపై మనకు మరిన్ని వివరాలు చెప్పడానికి వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నం గారు ఉన్నారు. మేడం చెప్పండి, రానున్న నెక్స్ట్ 2 రోజుల్లో వర్షం ఎలా ఉండబోతుంది?
ఓకే, ఇప్పుడు రానున్న 24 గంటల్లో చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్ష సూచనలు జారీ చేయడం జరిగింది. అట్లాగే కొన్ని చోట్ల థండర్స్టార్మ్ యాక్టివిటీ కూడా గాలి తీవ్రత 40 నుంచి 50 కిలోమీటర్ ప్రతి గంటకు, అలాగే కొన్ని చోట్ల 30 నుంచి 40 కిలోమీటర్ ప్రతి గంటకు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. భారీ వర్షాలు కూడా ఈశాన్య తూర్పు జిల్లాల్లోని మంచిర్యాల, కొమరంభీం, వరంగల్ ఉమ్మడి జిల్లాలు, మహబూబాబాద్, అట్లాగే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి వరకు కూడా ఉండే అవకాశం ఉంది. దక్షిణ జిల్లాల్లో కూడా నాగర్ కర్నూలు సమీప జిల్లాల్లో కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఉండే అవకాశం ఉంది.
వర్షాలు తగ్గిన తర్వాత మళ్ళీ ఎండ ప్రతాపం ఎలా ఉండబోతుంది మేడం?
వర్షాలు తగ్గితే ఆటోమేటిక్గా టెంపరేచర్స్ అవి రైజ్ అవుతాయి. ఈ టెంపరేచర్స్ అవి సబ్సైడ్ అవడానికి కారణం ఈ థండర్స్టార్మ్ యాక్టివిటీ. సో ఈ థండర్స్టార్మ్ యాక్టివిటీ ఇంకా ఒక 3-4 రోజుల వరకు కూడా కొనసాగే అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
గ్రేటర్ హైదరాబాద్లో వర్షాల పరిస్థితి ఎలా ఉండబోతుంది? అంటే ఎంతవరకు నమోదయ్యే అవకాశం ఉంది?
ఈరోజు చూసుకుంటే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొన్ని చోట్ల జిహెచ్ఎంసీ పరిధిలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. గాలి తీవ్రత కూడా 30 నుంచి 40 కిలోమీటర్ ప్రతి గంటకు ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఋతుపవనాలు తెలంగాణకి ఎప్పుడు తగిలే అవకాశం ఉంది మేడం?
ప్రస్తుతానికి అవి చూస్తే May 19th అలాగా అండమాన్ నికోబార్ ఐలాండ్స్, ఆ తర్వాత May 31st plus or minus 4 days error తోటి కేరళ తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి. నేల మీదకి కరెక్ట్గా కానీ అవి ఫాలో అయితే కనుక June 7th 8th కల్లా actual dates. So let us see what is happening.
నగరంలో ఈరోజు అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని, అయితే రానున్న 2 రోజుల్లో మాత్రము కొన్ని జిల్లాల్లో వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ డైరెక్టర్ చెప్తూ ఉన్నారు. అయితే ఈ వర్షాలు తగ్గిన తర్వాత ఎండల ప్రభావం కూడా ఉష్ణోగ్రతలు ఇంతే ఉంటాయని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ రవితో సుప్రియ, hmtv Hyderabad.